నిన్ను నువ్వు కాపాడుకోగలవు. మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఒక చిన్న కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదొక అడవి. ఆ అడవిలో అతడు నడుచుకుంటూ పోతున్నాడు. అతనికి ఉన్నట్టుండి ఆకలి వేసింది. ఓ చెట్టుకి అనేక పళ్ళుండటం చూశాడు. అంతే, అమాంతం ఆ చెట్టెక్కాడు. కొన్ని పళ్ళు కోశాడు, తిన్నాడు. బాగా పండి సువాసనతో కూడిన కొన్ని పళ్ళు ఓ కొమ్మ చివర్లో ఉండటం చూశాడు. వాటిని కోయడం కోసం ఓ కొమ్మ మీద ముందుకు లా కదిలాడు. అయితే అలా కదులుతున్నప్పుడు ఆ కొమ్మ అతని బరువు మోయలేక కాస్త వంగి విరిగింది. అయితే ఈలోపే ప్రమాదం గమనించిన అతను మరొక కొమ్మను తెలివిగా పట్టుకున్నాడు, కిందకు పడిపోకుండా. అలా పట్టుకున్న తీరునే అతను కిందకు వంగి చూశాడు. అలా చూసినప్పుడు నేల బాగా కిందకు కనిపించింది. దాంతో అప్పటికే భయంతో ఉన్న అతనిలో మరింత భయం పెరిగింది. తననెవరైనా కాపాడితే బాగుండని రక్షించండి రక్షించండి అని అరిచాడు. ఇంతలో అటువైపుగా వచ్చిన ఓ పెద్దాయన కుర్రాడిని చూశాడు. అతని మీద ఓ చిన్న రాయి విసిరాడు. అది తగిలి నొప్పెట్టడంతో రాయి విసిరిన పెద్దాయనపై కోపం వచ్చింది అతనికి. ఓ పెద్దాయన, సాయం చెయ్యమంటే రాయితో కొడతావా అని కోపంగా అరుస్తాడు. పెద్దాయన జవాబేమీ చెప్పకుండా మరొక చిన్న రాయి తీసి అతనిపై విసురుతాడు. దాంతో కుర్రాడు మరింత కోపంతో అతి కష్టం మీద ప్రయత్నించి పైనున్న కొమ్మను పట్టుకుంటాడు. కిందకు వచ్చానంటే నీ పని పడతా అంటాడు. పెద్దాయన అప్పటికే ఆగకుండా మరొక చిన్న రాయి విసురుతాడు. ఆ కుర్రాడు మరొక కొమ్మ పట్టుకుని వేగంగా కిందకు దిగి వస్తాడు. ఆ పెద్దాయనను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు. అప్పుడు ఆ పెద్దాయన ప్రశాంతంగా ఓ నవ్వు నవ్వి, ఇదిగో నీకు నేను చేసిన సాయాన్ని నువ్వు గుర్తించలేదు అన్నాడు. అయోమయంగా చూస్తున్నాడు ఆ కుర్రాడు. అలా చూస్తూ, నేను నిన్ను మొదటిసారి చూసినప్పుడు నీ ముఖాన ఉన్న భయాన్ని చూశాను. ఆ భయంతో నీ బుర్ర పనిచేయలేదు. నేను రాళ్లు విసరడంతోనే నీలో క్రమంగా ఉన్న భయం చాటుమాటవుతూ వచ్చింది. ఎలాగైనా చెట్టు మీద నుంచి కిందకు దిగి నా పని పడదామనుకున్నావు. ఈ ఆలోచన ఎప్పుడైతే నీలో మొదలైందో నిన్ను నువ్వు కాపాడుకోవడం మొదలుపెట్టావు. అలాగే కిందకి దిగావు కూడా. నిన్ను నువ్వు కాపాడుకోగలనన్న శక్తి నీలో ఉందన్న విషయం నీకు మొదట్లో తెలియదు అని చెప్పాడు ఆ పెద్ద ఆయన. అలా చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఎటూ తోచని స్థితిలో ఉన్నప్పుడు మనలో గూడు కట్టుకునే భయం నుంచి బయటపడాలి అంటే నెమ్మదిగా ఆలోచిస్తే నిన్ను నువ్వు కాపాడుకోగలవని చెప్పడానికే ఈ కథ.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.